అరణ్యకాండము తొమ్మిదవ సర్గము. సీతాదేవి శ్రీరామునకు హితోపదేశం చేయుట. అందరూ నీ ప్రకారముగా వెళ్ళుచుండగా సీతాదేవి రఘురాముని ముఖమును జూచి ప్రేమతో నిండిన హృదయం గలదై మృదువు మధురమునైన మెల్లని మాటలతో నిట్లనెను. ఓ శూరవరేణ్య, నీవనుష్ఠించడు ఈ నిష్ఠ ప్రకారము కామము వలన పుట్టు వ్యసనములను తొలగించుకొని సూక్ష్మ మార్గమున పొందవచ్చును గదా. కామజవ్యసనములు మూడు కలవు. అందు మొదటిది అసత్యమాడుట, రెండవది పరభార్యాభిగమనము, మూడవది పగలేకయే హింస కలుగజేయుటయనునవి. నీవింతవరకు నసత్యమాడినది లేదు, ఇంకెప్పుడూ నాడబోవు. ఓ ధర్మనిరతుడా, అసత్యమును తల్చుట కూడా లేదు, పలుకుటెక్కడిది? ఇక పరాయి స్త్రీలయందు వలపు ఇప్పుడు లేదు, ఇక ముందు కలగబోదు. ఓ రాజా, నీ భార్య ఆనందము నొందింప నానందించెదవు. ఓ లక్ష్మణాగ్రజ, ఎల్లప్పుడూను సత్యధర్మ నిరతి గల నిశ్చలమైన బుద్ధిగల వాడవు, తండ్రి మాట తప్పని వాడవు, కుంటువడని సత్యము ధర్మము అంతయును నీయందే స్థిరముగా నిలిచియున్నది. నాదా, ఇవి అన్నీయు జితేంద్రియులైన వారికి మాత్రమే సమకూరును. నీ యొక్క జితేంద్రియత్వమును నేనెరుగుదును సుమా. మూడవదైన మూడులు విరోధము లేకుండగానే ఇతరులను హింసచేయు క్రూర కర్మమును రామభద్ర ఈ మౌనుల కారణముగా నీవు పూనుకొంటివి. దండకారణ్యమునందుండు రాక్షసులను చంపెదనని నీవు ప్రతిజ్ఞ చేసితివి. ఇది కారణముగా నీవిందు వచ్చితివి. నీవును తమ్ముడును బాణకోదండములను దాల్చి అందు తరలుచుండగా నీ యొక్క శుభమును హితమును కోరుదానను గనుక నా యొక్క మనస్సు తల్లడిల్లుచున్నది. నాదా, నా విన్నపమును కరుణతో నాలింపుము. మీ యొక్క పోకడ నాకు హితవుగా లేదు. ఎందుచేత నందురేమో, నేను కారణములను చెప్పెదను. వింటిని బాణములను ఖడ్గములను హస్తములందు ధరించి మీరలు వెళ్ళుచు అడవులందుండు వారలను జూచి ఏదో ఒక బాణమును విడవగలరు. నాదా, అదే పగకు కారణమగును. అగ్నికి సమిధల వలె రాజసమూహమునకు విడువని శస్త్ర సంబంధమే బలతేజములను వృద్ధి చేయును. సీత శ్రీరామునకు శస్త్రసాంగత్యము దోషమని తెలుపుట. ఓ ప్రాణేశ్వర, మునుపొక అడవియందు సత్యాత్ముడు ధర్మరతుడునైన ఋషిగలడు. అడవులలో నుండు మృగములు పక్షులయందు అతిదయయు ఎక్కువ ప్రేమయు గలవాడు. అతని తపస్సునకంతరాయమును చేయదలపెట్టి కుటిలమైన బుద్ధితో ఇంద్రుడొక భటుని వేషము ధరించి ఒకనాడు వచ్చి ప్రకాశమానమైన ఖడ్గమును ఆ ముని యొద్ద ఇల్లడపెట్టి తాను దివికేగెను. తన యొద్ద న్యాసముగా నుంచిన ఖడ్గమును జాగ్రత్తగా కాపాడువాడై ఆ ముని దానిని చేతపట్టుకొనియే వనములందు తిరుగుచుండెను. ఆ పిచ్చి తాపసి ఫలములను దుంపలను తెచ్చుటకు వెళ్ళునప్పుడు కూడా దానిని విడిచి వెళ్ళకుండెను. ప్రతిదినమీ విధముగా కత్తిని పట్టుకొని పోవు వాడుకచే దాని అందతనికి రక్తి జనించినది.
ఆ మీద దానివలననే రౌద్రము జనించెను. స్వాభావికముగు బుద్ధి చెడి క్రూరకార్యపరుడై మదించి ధర్మమైన పనులను విడిచి యాతడు దుర్గతికి వెళ్ళెను. శస్త్ర సాంగత్యం వలన నెంత అపకారమో చూచితివా. శస్త్ర సంయోగ ఫలమును తెలియజేసెడు పూర్వము జరిగిన కథ ఇది. మంచి బుద్ధితో చూచినచో శస్త్ర సంయోగమును అగ్ని సంయోగం వంటిదే ఎందురు. ఓ పద్మాక్ష, నీ అందలి చనువు చేతను స్నేహభావము చేతను నీవు నన్నెల్లప్పుడూ చూచుచున్న గౌరవ దృష్టి చేతను ఇది కాని పని అని నీకు జ్ఞాపకము చేసి తిని సుమా. మనసునందు నీ వెరుగని మంచి మార్గమును నేర్పుటగాదు సుమా. ఓ సజ్జన శ్రేష్ఠుడా, ఇచ్చట నీవు పూనిన పూనిక అది ఎన్ని విధముల చూచినను నాకిష్టమగుట లేదు. దర్పముతో ధనస్సు ధరించిపోవుటయు పగ ఏమీయూ లేకుండగానే దండకాటవి అందలి రాక్షసులనెదుర్కొని చంపుట ఏ విధముగా ఎంత ఆలోచించినను కాని పనియే. జనుల చేత పొగడబడిన శీలము గలవాడా తప్పులేని వారిని చంపబూనుట నా మనసు కించుకై అయినను సంతసము కలగజేయదు సుమా. వీరులు అడవులయందు సంచరించువారు నగు రాజులకు ఆర్తితోనున్న వారిని రక్షించుటకు వింటిని ధరించుట తగునుగాని ఊరకే దండించుట తగునా? ఓ ప్రాణేశ, ఎక్కడి శస్త్రము, ఎక్కడి అరణ్యము, క్షాత్రమెక్కడా, ఏటి తపము? ఈ కార్యము పరస్పరము మిక్కిలి విరుద్ధముగానున్నది చూడుము. ఏ దేశమందున్న ధర్మమును ఆ దేశమందు ఆచరించుట ధర్మముగాదా? వనమునందు మునివృత్తితో సంచరించు నీకు మునిమార్గమున నడుచుట అర్హము కాదా? శస్త్రములను ధరించుటచే బుద్ధి కలుషితమగును కనుక అడవులలో శస్త్రములను ధరించుటను వీడుము. తిరిగి నీవు అయోధ్యలో సంచరించు సమయమున క్షాత్రధర్మమును పూనుట కార్యమగును. సంపదను రాజ్యమును విడిచిపెట్టి అడవులలో సంచరించు నీవిప్పుడు మునివలే తపోనియతితో తిరిగినచో దేవా, అత్తకును మామగారికిని అది సంతసమును కలుగజేయును. ధర్మము చేతనే సిరిగలుగును, ధర్మము చేతనే సుఖము కలుగును, ధర్మము చేతనే సత్కర్మలు కలుగును, ధర్మము చేతనే సత్కర్మలు ఫలించును. శుభంకర, ధర్మసారమే కదా ప్రపంచము. సుఖము చేత సుఖము లభింపదు. కఠినములైన వ్రతములను నియమ పద్ధతులను పూనుకొని ఆత్మను జయించినచో అఖిలోత్తమమైన ధర్మము సిద్ధించును. నాదా, మన్నింపదగిన సౌమ్యత గలవాడువును, నిర్మలమైన బుద్ధి గలవాడువును, నియమవంతుడువునైన నీకు ముల్లోకములందు తెలియనిదున్నదా? ప్రాణేశ, నీకు నీతులు చెప్పుటకు నేనెంత దానను? అడవులలో తిరుగు సమయంన హింస చేయకుండా సంచరింపరాదా? స్త్రీ సహజమైన చపలత్వము చేత నాకు తోచినది పలికితిని. ఓ సజ్జన వందిత, భూమి అందు నీకు ధర్మములు ఉపదేశించగల నేర్పరి ఎవ్వడు? ఓ రాజశ్రేష్ఠుడా, తమ్ముడు నీవును ఆలోచించి మీకిష్టమగు ప్రకారముగా సంచరింపుడు. అరణ్యకాండము తొమ్మిదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.